TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉంది అంటే, జన్మంలో రవి శుక్రులు ఇద్దరు, తర్వాత లాభంలో కుజ గురువులు, ధనస్థానంలో బుధుడు, కేతువు, మరి కన్యా రాశిలో మీనములో చక్కగా రాహువు శని కుంభంలో ఉండడం అనేటటువంటిది జరిగింది. వక్రించున్నాడు శని. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి ఈ వారములో మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవడం వల్ల తీవ్రమైనటువంటి మనస్తాపం రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివిధ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి జీతభత్యాలు రాకపోవడం, ఇలాంటి సమస్యల వల్ల వాళ్ళందరికీ కూడా కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లోపిస్తుంది. అయితే ఓపిక ప్రధానం ఇక్కడ. ఈ యొక్క కర్కాటక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి కుజ గురుల సంపుటీకరణ వలన భూములకు సంబంధించిన మీకు చక్కటి లాభాలు వస్తాయి. రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఆ బిజినెస్లో ముందుకు దూసుకోవడం వెళ్ళిపోతారు. చిట్టి పాటల వ్యాపారాలు, ఆ తర్వాత స్వీట్ షాపులు, ఫ్యాన్సీ షాపులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. మీ సోదరులు చక్కగా డెవలప్మెంట్ అవుతారు. మరి ఈ యొక్క టెక్నికల్ ఫీల్డ్ సినిమాల్లో కానీ ఆర్ట్స్లో కానీ ఇలా ఈ సినీ సంగీత సాహితీ రంగాలు కాకుండా సాంస్కృతిక ప్రోగ్రామ్స్లో కూడా వీళ్ళంతా గెలవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంతవరకు ఒకటికి రెండు సార్లు జరిగినటువంటి పనులన్నీ కూడా వెంట వెంటనే ఇప్పుడు జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ తమ భార్యాభర్తల మధ్య ఏవైతే గొడవలు ఉన్నాయో ఈ కర్కాటక రాశి వారికి అటువంటి వాళ్ళకి అవన్నీ కూడా ఒక దారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోర్టు వ్యవహారాలు జరుగుతూనే ఉంటాయి. కానీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకుంటాడేమో అనేటటువంటి ఉద్దేశంతో ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. ఒకే ఊర్లో ఉన్నప్పటికీ కూడా వేరే వేరే అతను వాళ్ళింటికి, తర్వాత మీరు మీ పుట్టింటికి వెళ్ళి అక్కడి నుంచే కోర్టులో కేసులు అనేటటువంటివి నడిపించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఈ యొక్క కర్కాటక రాశి వారికి బెంచ్ మీద ఫైల్ రాలేదు అని చెప్పి ఇంకా చాలా ఆతృతగా ఎదురు చూస్తుంటారు, భయపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ అంతా కూడా లాజికల్గా ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మీ యొక్క కేసులను టేకప్ చేయడం అనేటటువంటిది ఆనరబుల్ జడ్జెస్ చేస్తారు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పెద్దవాళ్ళ మాట వినడానికి ప్రయత్నించాలి. ఆనరబుల్ జడ్జెస్, తర్వాత police officers, IAS, IPS officers మాట విన్నట్లయితే మీరు బ్రహ్మాండంగా మీ యొక్క పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు తాము ఆశించినంత ఫలితాలు రాకపోయినప్పటికీ కూడా మొత్తం మీద తృప్తి చెందుతారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేసుకోండి. శని మరి నల్ల నువ్వుల్ని, తర్వాత నువ్వుల నూనెని కిలోంపావుని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి దానం పట్టాలి, దానం చేయాలి. అలాగే ఈ యొక్క జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసి ఒక వారం రోజులు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని ఒక వారం రోజుల పాటు మీరు దాని కింద చేసి ఆ తర్వాత బ్రహ్మాండంగా ఉంది అని మీరు అర్థం చేసుకోగలుగుతారు.